శారీస్ ఇప్పుడు శారీస్ సెక్షన్ వచ్చేసరికి ఇదిగోండి శారీస్ ఇప్పుడు వస్తున్నాయి కదా అంచులు బాగా. ఇది వచ్చేసరికి గ్రేప్స్ కలర్ అండి. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుంది, కాఫీ కలర్ లా కనిపిస్తుందేమో, కానీ గ్రేప్ వైన్ కలర్. ఈ పళ్ళు కుచ్చులు చూస్తే తెలుస్తుంది grape wine colour. Blouse already ఇందులో ఉంది, అయినా కానీ బ్లౌజ్ లేకుండా పెట్టకూడదు కదా, అందుకని బ్లౌజ్ పీసు. తర్వాత వచ్చేసరికి ఈ శారీ చాలా బాగుంది. ఇది ఒక్కటి నేను రివీల్ చేస్తున్నాను అబ్బా, ఎవరు పెట్టారనేది. ఈ శారీ ఒకటి రివీల్ చేస్తున్నా. ఇదైతే మా వదిన పెట్టారండి, అంటే వదిన అంటే మా ఆడపడుచు పెట్టారు. సో ఇది ఒక్కటే రివీల్ చేస్తున్నాను. బాగుంది కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంది ఈ శారీ. మనకి ఇది ఎలా వస్తుందంటే కింద పింక్ షేడ్ వచ్చింది, పైన కూడా కొంచెం లావెండర్ పింక్ మిక్సింగ్ షేడ్ వస్తుంది అనమాట. సో ఆనియన్ కలర్ బ్యాగ్లో తర్వాత పెట్టుకుందాంలేండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ, ఇది కూడా చాలా బాగుంది శారీ, పట్టు శారీ టైప్ ఉంది, చాలా బాగుంది శారీ. గ్రీన్, ఈ గ్రీన్ అయితే నాకు బిఫోర్ మ్యారేజ్ పట్లంగా ఉండేది, అది చాలా ఇష్టం నాకు గ్రీన్. నెక్స్ట్ ఇది light green lavender lavender pink onion pink colour combination అన్నమాట. మిక్సింగ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చేసరికి jute sari, shibori design, cream and violet mixing అన్నమాట జూట్ శారీ. కొంచెం శారీస్ బిజినెస్ చేశాక మనకి ఐడియాస్ వచ్చేయండి శారీస్. ఇదిగోండి ఇది కూడా ఫ్యాన్సీ పట్టు అనమాట. గ్రీన్ కి రాణి పింక్ మ్యాచింగ్. ఇది బ్లౌజ్ అంటే ఎక్స్ట్రా పెట్టారు బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది, అన్ని బాగున్నాయి. ఇది పైన వచ్చేసరికి సన్న బోర్డర్ వచ్చింది, కింద కొంచెం బిగ్ బోర్డర్ వచ్చింది. సాఫ్ట్ గా ఉంది క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్. ఎన్ని శారీస్ ఉన్నాయండి అసలు ఈ ఫీలే వేరబ్బా, చాలా బాగుంటుంది. నాకు ఇలాంటి జార్జెట్ లైట్ వెయిట్ ఇలాంటి శారీస్ బాగా నచ్చుతాయి అన్నమాట. సన్న అంచులాగా కూడా వచ్చింది కింద, ఆరెంజ్ కలర్ బాగుంది చాలా. నెక్స్ట్ క్రేప్, ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అయితే ఈ శారీ చూస్తే మీకు ఒకటి చెప్పాలండి, ఈ శారీ చూడగానే నాకు నిజంగా మా అత్తయ్య గారు గుర్తొచ్చారు. ఏంటంటే మా అత్తయ్య గారు మోస్ట్లీ ఇవే వాడేవారండి. క్రేపు లేదా రబ్బర్ పాలిస్టర్ ఏదో అంటారు, క్రేపు చాలా సాఫ్ట్గా ఉండేవి. ఈ శారీస్ వాడేవారు ఆవిడ. కాటన్ శారీస్ అయితే అసలు కట్టేవారు కాదండి, మేము అడిగినా కానీ కాటన్ అయితే అంటే అవి మెయింటైన్ చేయాలి కదండి, లేకపోతే బాగోవు కదా. ఇవైతే ఎలా వాష్ చేసుకున్నా ఎలా మెయింటైన్ చేసినా మెత్తగా ఉంటాయి కదా, నలగవు కదా. ఇది చూడగానే మా అత్తయ్య గారే గుర్తొచ్చారు. ఆ ఇదైతే ఎవరు పెట్టారో కానీ మా అత్తయ్య గారిని మళ్ళీ గుర్తు చేశారు. చాలా బాగుంది ఫీల్, శారీ కూడా చాలా మెత్తగా వచ్చింది. గ్రీన్ కి పర్పుల్ డిజైన్ అన్నమాట. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ పట్టు, self design, red blue colour, green border అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది నెట్టెడ్ శారీ, నావీ బ్లూ. ఇది కొన్ని దగ్గరకు పట్టి చూసామన్నమాట. అంటే మోస్ట్లీ బ్లాక్ ఎవరు పెట్టరు కదా సెంటిమెంట్గా, నావీ బ్లూ ఇది. సో ఇవి నా శారీస్. మా వారి ప్యాంట్ షర్ట్స్ అయితే చూపించట్లేదండి, ఎందుకంటే ప్యాంట్ షర్ట్స్ ఏముంటాయి డిజైన్స్ అవి ఏముండవు కదా, చెక్స్ ప్లెయిన్ అలాంటివే కదా ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైనా చూపించమని అడిగితే నాకు కామెంట్ చేయండి, అప్పుడు చూపిస్తా. మోస్ట్లీ లేడీసే చూస్తారు కదా మన వ్లాగ్స్ అన్ని కూడా, ప్యాంట్ షర్ట్స్ ఎవరు అడగరనమాట. సో ఇప్పుడు ఈ శారీస్ అన్ని ఒక్కొక్క ఫెస్టివల్కి ఒక్కొక్కటి కుట్టించుకోవాలి. అయితే నాకున్న చిన్న హ్యాబిట్ ఏంటంటే మోస్ట్లీ అది అత్తయ్య గారికి కూడా అదే హ్యాబిట్ ఉంది, ఎవరైనా పెట్టిన శారీస్ వేరే వాళ్ళకి పెట్టమండి మేము. అంటే ఎవరైనా మనకు బొట్టు పెట్టి పెడతారు కదా, అలాంటి శారీస్ వేరే వాళ్ళకైతే పెట్టము. అయితే ఇంట్లో ఉన్నవి ఎప్పుడైనా నేను ఏంటంటే శారీస్ ఏమైనా ఆఫర్స్ అవి ఇవి పెడితే ఎక్స్ట్రా కొని ఉంచుతానండి. ఎందుకంటే గబుక్కుని ఇలా ఏదైనా అకేషన్ వచ్చినా ఎవరైనా ఇంటికి వచ్చినా పెట్టాల్సి వస్తుంది కదా. అలాగే మన సేల్లో అప్పుడు మిగిలినవి నేను ఫంక్షన్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ నేను ఫంక్షన్ వీడియో రాగానే ఆ వీడియోలోంచి కొన్ని ఎడిట్ చేసి నేను ఆ వీడియోస్ కూడా పెడతాను మీకు, అప్పుడు చెప్తాను. ఈసారి ఫంక్షన్ అయితే అంటే పాపకైతే ఏం లోడ్ చేయలే, బాగా చేసాము. కొన్ని పెట్టుబడులు కానీ అవి ఇవి కానీ బడ్జెట్ పద్మనాభం టైప్లోనే మా వారు నేను కొంచెం బడ్జెట్ వేసుకుని కాస్త టైట్ షెడ్యూల్ టైట్ బడ్జెట్లోనే కొంచెం కానిచ్చామన్నమాట.
పెట్టుబడి బట్టలు కూడా కొంతమందికి, అంటే కొంచెం దగ్గర వాళ్ళకి బట్టలు పెట్టుకున్నాము. అది కూడా సేల్లో, అప్పుడు నా దగ్గర సేల్లో ఉన్నాయి కదండి, అవి అడ్జస్ట్ చేశాను అనమాట. అయితే నాకు వచ్చినవి, నాకు పెట్టినవి నేను ఎవరికి పెట్టను. ఎందుకంటే ఏమో అది ఒకళ్ళు పసుపు బొట్టు పెట్టి మనకి పెడతారు కదా, పసుపు కుంకుమ పెట్టి, అందుకని ఇవ్వను అనమాట. ఎప్పుడన్నా ఇంకా అవసరమైతే ఏమో తప్పదేమో కానీ ఇప్పటి వరకు అయితే అలా పెట్టలేదు. సో ఇదండి బట్టల వీడియో. గిఫ్ట్స్ అవన్నీ కూడా నేను ఇంకో వీడియో చేస్తాను, ఓకేనా? Thank you for watching.